ప్రజల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని అధికారులు అంకిత భావంతో సమన్వయంతో పనిచేయాలని మంత్రి సీతక్క సూచించారు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో రైతు వేదిక ప్రాంగణంలో ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఆమె నిర్వహించారు అనంతరం ప్రజావాణి కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుంచి వినతులను స్వీకరించారు జిల్లాలో వారి సమస్యలను క్షేత్రస్థాయిలో పరిశీలించి వెంటనే వారికి సహాయం అందించాలని అధికారులకు మంత్రి స్పష్టం చేశారు వసతి గృహాల్లో పరిశుభ్రత పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రత్యేక అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటన చేయాలన్నారు నిరుద్యోగ అభ్యర్థులు సంయమనం పాటించాలని పరీక్షలు రద్దు చేయాలని అనడం సరైంది కాదని సీతక్క తెలిపారు ఉద్యోగాలు కావాలన్నారు ఇప్పుడేమో ఉద్యోగాలు వాయిదా అట్లా వాయిదాలు వేసుకుంటూ పోతే నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ ఇప్పటికే దాదాపు నాలుగు వేల స్కూళ్లు గత ప్రభుత్వంలో మూతపడ్డాయి ఒక్క డిఎస్సి కూడా వేయలేదు ఇప్పుడు డిఎస్సి వేసి ఉద్యోగాలు ఇస్తామంటే దీన్ని కూడా అడ్డుకునేటువంటి కుట్రలు జరుగుతున్నాయి విద్యార్థులు కూడా నిరుద్యోగ యువత కూడా ఆలోచించి వేరే రకంగా కాకుండా ఈ డిఎస్సిని మంచిగా సహకరించి నెక్స్ట్ కూడా ఇంకా డిఎస్సీ అండి తప్పకుండా ప్రభుత్వం ఆలోచిస్తే మళ్ళీ మళ్ళీ డిఎస్సీలు వేస్తారు లేదా ఉద్యోగ క్యాలెండర్ కూడా ఈ అసెంబ్లీలో మనం రిలీజ్ చేయబోతున్నాం చాలా ఏవైతే ఖాళీలు ఉన్నాయో అవన్నీ కూడా భర్తీ చేస్తాం